హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి శ్రావణ శుక్రవారం పూజలు అన్నీ వచ్చేస్తున్నాయి. మనం ఈ రోజు అయితే దుమ్ము అయితే దులిపేసుకుందామండి. ఇలాగా ఒక బూజు కర్ర అయితే తీసుకుందాము. తీసుకుని శుభ్రంగా దుమ్మంతా కూడా దులిపొచ్చేద్దాము. ఇలా అయితే మొత్తం దులిపేసుకోండి, ఈజీగా ఉంటుంది. మనకి పీటలు అది ఎక్కుతానికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఎవరైనా ఉండవలసి వస్తుంది. అందుకని నేను మీకు ఈజీగా అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే నీట్గా దులిపేసుకోండి బూజులన్నీ కూడా ఎక్కడున్నా సరే. ఇలా మొత్తం ఈ మిర్రర్లు అయితే ఉంటాయి కదండి, ఇవి మరకలు అన్నీ పడిపోతూ ఉంటాయి, చాలా జిడ్డుగా ఉంటాయి. ఇవి వాటర్ పెట్టి తుడితే అసలు డాగులు అది ఎక్కువైపోతాయండి, గ్లాస్ కూడా పోతుంది. అందుకని నేను ఎలా తుడాలి ఏంటి అని మీకు నీట్గా అయితే చూపిస్తాను. ఇలా టిష్యూ బాక్స్ అయితే తీసేసుకోండి. ఈ టిష్యూ బాక్స్ తీసుకుని ఇలాగైతే ఒక్కొక్కటి తీసేసుకోండి, మీకు కావాల్సినన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయితే పెట్టుకోండి. అందరి ఇంట్లోని కూడా ఈ పాండ్స్ పౌడర్ అయితే ఉంటుంది చూడండి, దీనివల్ల గ్లాస్ అయితే క్లీన్ అవుతుంది, చాలా బాగుంటుంది, అసలు పాడవదు గ్లాస్ కూడా. అందుకని మీకు ఇది క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇలా టిష్యూ మీద అయితే మనకి కావాల్సిన పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా అయితే యాడ్ చేసుకుని ఈ పౌడర్ అయితే తీసేసుకుందాము. తీసుకుని ఈ గ్లాస్ను అయితే నీట్గా తుడిసేసుకుందాం చూడండి. ఇలా అయితే మొత్తం పెట్టి ఇలా తుడుచుకోండి, మనకి గ్లాసు నీట్గా అయిపోతుంది. చక్కగా మరకలు కూడా అస్సలు ఉండవండి ఈ టిష్యూ వల్ల, చాలా నీట్గా వస్తుంది. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది ఇలా తుడుచుకోవాలని. ఒకసారి అయితే మొత్తం ఇలా అప్లై చేసేయండి. అప్లై చేసేసిన తర్వాత బాగా తుడవండి. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చేసిందో, ఎక్కడ మరకున్నా కూడా నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయిందో, చక్కగా కనిపిస్తుందా మీకు? చక్కగా ఎలాగైతే అయిపోయింది చూడండి, ఎక్కడ మరకలేవు. ప్రతి గ్లాసు కూడా అలాగే తుడిచేసుకుందాము. చూడండి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇలా నీట్గా అయితే తుడిచేసుకుందామండి. పౌడర్ వేసే తుడుచుకోండి, ఎప్పుడు కూడా మనకి చక్కగా బాగుంటాయి, క్లీన్గా ఉంటాయి, గ్లాస్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా అయితే ప్రతి ఒక్కటి తీర్చి తుడుచుకోండి, పౌడర్తోనే తుడుచుకోవాలి. ఎక్కడ గ్లాస్ ఉంటే అక్కడ ఇలాగే తుడుచుకోండి. కిటికీలు కానించి, డ్రెస్సింగ్ టేబుల్ కానించి, ఏదైనా టేబుల్ కానించి గ్లాస్ ఉన్నాయి ఒకటి ఇలా తుడుచుకోండి. ఇవి కూడా నీట్గా తుడిచేసుకున్నాము. చూడండి మీకు చూపించడం గురించి అయితే నేను ఇలా చూపిస్తున్నాను. మాకైతే పూజ అది లేదండి, శ్రావణ శుక్రవారం పూజలు అది లేవు. కానీ వినాయక చవితి కూడా వస్తుంది కదా నెక్స్ట్, అందుకని ఇప్పటి నుంచే ప్రిపేర్ అయిపోతున్నాం. అన్ని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవ్వాలి కదా అన్ని కూడా. మనకి టీవీ అండి, అస్సలు తడి క్లాత్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇలాగా ఇప్పుడు కూడా టిష్యూతోనే శుభ్రంగా నీట్గా తుడవాలి మొత్తం కూడా. ఎక్కడ మరకలున్నా కూడా ఇలా టిష్యూతోనే తుడవండి. పౌడర్ కూడా అవసరం లేదు, తడి అవసరం లేదు. ఇలా నీట్గా ఎక్కడ డాగుంటే అక్కడ ఇలా అయితే తుడిచేసుకోండి. కొంచెం పెద్ద విగ్రహాలు ఉంటే కనుక ఇలా నీట్గా క్లీన్ చేసుకుని లోపలంతా ఇలా కవర్ అయితే వేసేసుకోండి. మనకి ఎప్పుడు కూడా ఒక సంవత్సరం దాకా అసలు తీయాల్సిన పని లేదు, నీట్గా ఉంటాయి. చూడండి మీకు పెద్ద పెద్ద రగ్గులకి, సారీస్కి ఇలా కవర్లు అయితే వస్తాయి కదా, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. లోపలంతా క్లీన్ అయిన తర్వాత ఇలా కవర్ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అండి. అతత్మానం తీయక్కర్లేదు, ఇలా కవర్ అయితే వేసుకోండి. మనం ఈ విగ్రహాలు తడి క్లాత్ పెట్టి తుడిచేస్తూ ఉంటే కలర్స్ అది అన్ని పోతాయి. పోకుండా ఉండాలంటే ఇలా కవర్ వేసుకోండి.
ఫోటోలు అదేనండి. ఇలా అయితే ఇవి గాజు ఉన్నాయి కదా, ఇవి కూడా అంతేనండి. మనకి పౌడర్ యూజ్ చేసుకుని టిష్యూతో అయితే ఇలా అయితే తుడిచేసుకోండి నీట్గాని. తుడిసిన తర్వాత ఒకసారి క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోండి. ఇలా బాబాయి అన్ని కూడా ఇలా మనకి గోడల మీద అది వేసుకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా ఇలాగే క్లీన్ చేసుకోండి. చూడండి, ఈ డైనింగ్ టేబుల్ ఎప్పుడు కూడా మనకి ఒకసారి కొంచెం ఏదైనా లిక్విడ్ వేసుకుని నీట్గా తుడిసేయండి. ఒకసారి క్లాత్ పెట్టేసుకుని ఆ తర్వాత పొడి క్లాత్ వేసి నీట్గా తుడిసేయండి. మీకు ఏ లిక్విడ్ ఉంటే అయ్యే వేసుకుని తుడుచుకోవచ్చు. వింబార్ అయినా సరే, ఏది లేకపోతే వింబార్ తీసుకోండి. లేకపోతే ప్రతి ఒక్కటి యూజ్ అయ్యి ఉంటాయండి. నిమ్మకాయతో తయారు చేసిన అన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. స్మెల్ బాగుంటుంది, బాగా నీట్గా అయిపోతుందండి. ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు మనం జిడ్డు జిడ్డు చేసేస్తూ ఉంటాము. అలా ఇలాంటప్పుడు నీట్గా కడిగేసుకోండి, లేకపోతే మొత్తం క్లాత్ అంతా కూడా కడిగేసుకోండి. ఈ కవర్లు కానీ అన్ని కూడా క్లీన్ అయిపోతాయి. ప్రతి ఒక్కటి ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు మనం. ఇలా ఒక డ్రాప్ లిక్విడ్ అయితే వేసేసుకుని నీట్గా తుడిసేసుకోండి. తడి క్లాత్ ఎట్టి తుడిసేసుకోండి, తర్వాత పొడి క్లాత్ ఎట్టి తుడిసేసుకోండి. నీట్గా శుభ్రంగా మెరిసిపోతూ ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇలా తుడుచుకుంటే అసలు జిడ్డన్నా పట్టవు. మనం ఇల్లంతా శుభ్రం అయిపోయాక దుమ్ము తుడిపేసుకుని గ్లాసులన్నీ తుడిచేసుకుని అన్ని అయిపోయిన తర్వాత శుభ్రంగా దుమ్మంతా తుడుచుకొచ్చేసి తర్వాత మాపులో అయితే వేసేసుకోండి. ఇలాగా నీట్గాని వెంటనే వేసేసుకోండి, ఎందుకంటే ఆ దుమ్ము ధూళి మళ్ళీ ఫ్యాన్ గాలి అది శుభ్రంగా ఎగిరిపోతూ ఉంటుంది. అందుకని మాపు అయితే ఇలా వేసేసుకోండి. ప్రతి రూము కూడా ఇలా అయితే వేసేసుకోండి నీట్గాని. చూడండి, మనకి ఇందులో కొంచెం వాటర్లో కొంచెం మీకు చెప్పలేదండి, అదొకటి మిస్ అయ్యాను. వాటర్లో కొంచెం ఉప్పు వేసుకోండి, ఏదైనా కొంచెం లిక్విడ్ వేసుకోండి, పసుపు వేసుకోండి. ఈ మూడు వేసుకుని అప్పుడు మనం తడి క్లాత్లు అయితే వేసుకోవాలండి. తడిమాపులు, తడి బట్టలు అంటారు, ఎన్నో విధాలుగా పిలుస్తారు. చూడండి, ఇలా అయితే మొత్తం వేసేసుకోండి చక్కగా. ఇలా నీట్గా వేసేసుకోండి అన్ని కూడా. నేను వాషింగ్ మిషన్ అదేనండి ఇలాగా వంటగదిలోనే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా చింక్లోకి వెళ్ళిపోతాయి నీళ్ళు అది నీట్గాని. ఇవన్నీ కూడా ఇలాగా పొడి క్లాత్తోనే నీట్గా చేసుకోండి. ఎక్కడైనా మరకలు ఉంటే ఒకటే మీరు ఏదైనా లిక్విడ్ పెట్టి తుడవండి, లేకపోతే కనుక పొడి క్లాత్తోనే క్లీన్ చేసుకోండి మొత్తం గ్లాస్ కానీ అన్ని. మనం ప్రతిసారి లిక్విడ్ అది వేసి తుడిచేస్తూ ఉంటే తేడా వచ్చేస్తాయండి. ఎప్పుడు కూడా మనం పొడి క్లాత్ యూజ్ చేయాలి ప్రతి దానికి కూడా వీలైనంత మట్టుకి. చూడండి, చక్కగా ఇలా అయితే తుడిచేసుకోండి మొత్తం. ఫ్రిడ్జ్ కూడా అంతేనండి, పొడి క్లాత్ పెట్టి తుడవాలి ఎప్పుడు కూడా. ఎక్కడన్నా మరకలు ఉన్నా కాడ ఒకటే ఒక లిక్విడ్ వేసుకుని ఒక చుక్క వేసుకుని నీట్గా తుడిచేసుకోండి ఇలా అయితే. చూడండి, వంటగదిలో అన్ని కూడా నేను ఈ మూల అయితే పెట్టేసుకుంటానండి. ఉప్పు, కారం, పసుపు, టీ పొడి అన్ని కూడా, ఆయిల్ డబ్బాలు అన్ని కూడా ఇలా అయితే పెట్టేసుకుంటాను. మీకు కనిపిస్తున్నాయా? ఇలా అయితే మొత్తం పెట్టేసుకుంటానండి. చూడండి, మొత్తం ఇవన్నీ కూడా నేను నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇలా వంటగదిలో సామానం అయితే మట్టుకి నీట్గా కడిగేసుకోండి, శుభ్రంగా కడుక్కుని ఎండలో పెట్టుకుని ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ పోసేసుకోండి. చూడండి, ఫిల్టర్ కూడా నీట్గా పొడి క్లాత్ పెట్టి తుడుచుకోండి. మనకి ఫిల్టర్ ఎప్పుడు ఒకేలా ఉంటుంది, ఇంకా మరకలు అది పడదు, నీట్గా ఉంటుందండి ఎప్పుడు కూడా పొడి క్లాత్ తుడితేనే. ఇక్కడ గ్లాస్ ఉంది కదా, ఇక్కడ గ్లాస్ ఉండటం వల్ల కొంచెం పౌడర్ వేసుకుని మొత్తం తుడిచేసుకోండి టిష్యూతో అయితేని.
ఇక్కడ బటన్స్ అయితే ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మనం లిక్విడ్ వేసి తుడుచుకోవాలండి, అప్పుడే మరకలు పోతాయి. అలా అయితే తుడుచుకోండి. బల్బులు కానీ అన్నీ కూడా ఇలా బల్బులు కూడా ఆర్పేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత లిక్విడ్తో అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకోండి, అప్పుడు నీట్గా బాగుంటాయి. నేను ఈ డబ్బాలన్నీ కూడా నీట్గా కడిగేసుకున్నానండి. డైలీ యూజ్ చేస్తాను కదా ఈ గాజు బాటిల్ అన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుని నేను ఏ ఐటమ్ ఆ ఐటమ్ ఎండలో పెట్టేసుకుని మళ్ళీ పోసేసుకున్నాను. ఇలా అయితే పెట్టేసుకుంటాను నేను కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా. సిమ్లీ అయితే అత్తమాను తీసుకోవాలండి. ఇది వారానికి ఒకసారి అయినా తీసుకుని నీట్గా కడిగేసుకోవాలి. ఇంకా నేను ఇది కడుగుతాం అయితే అవ్వలేదండి నాకు, అందుకని మీకు చూపిస్తున్నాను. నీట్గా కడిగేసుకోవాలి. ప్లేట్ ఒకటి తీసుకుని కడిగేసుకోవాలి. ఇదంతా కూడా పౌడర్ పెట్టి కొంచెం నీట్గా అయితే తుడిచేసుకోండి. తడి క్లాత్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇవన్నీ కూడా యూట్యూబ్ వాడే వస్తువులండి. ఇవన్నీ కూడా ఇలా అయితే నీట్గా కడిగేసుకుని ఇలా స్టాండ్లో అయితే పెట్టేసుకున్నాను నేను. చూడండి, సింపుల్గా అయితే పెట్టుకున్నానండి. ఇంకా చాలా ఐటమ్స్ అయితే లోపలికంటే కూడా పెట్టేశాను. ఇలా చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే పెట్టుకుంటాను నేను, వంటగదిలోనే పెట్టేసుకుంటాను. ప్లేట్లు కాడి నుంచి అన్ని కూడా ఇలా అయితే మొత్తం పెట్టేసుకుంటానండి. ఎట్లకి అయ్యి క్లీన్గా పెట్టేసుకుంటాను. ఇలా మొత్తం ఫిలప్ చేసేసాను చూడండి స్టాండ్ అంతా కూడా. మనకి ప్రతి ఒక్కటి యూట్యూబ్కి అవసరమైన అన్ని ఇక్కడే పెట్టేసుకుంటాను నేను. అన్ని కూడా బౌల్ కాడి నుంచి అన్ని కూడా చూడండి. గరిటలు అయితే ఇన్ని గరిటలు అయితే తీసుకుంటాను నేను, కానీ ఇంకా చాలా ఉన్నాయండి, పక్కకైతే తీసేసాను. అన్ని కడగలేక ప్రతిరోజు కూడా ఉండే కొలది వాడేస్తాము మనం ఆడవాళ్ళం అయితేని. ఇన్ని అయితే తీసుకుని అవసరమైన ఒకటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకున్నానండి. అన్ని డబల్ డబల్ ఉన్నాయి. మొత్తం అవి అయితే ఫిలప్ చేసేసి ముఖ్యమైన ఒకటి తీసుకుని ఇలా అయితే పెట్టేసుకున్నాను. చూడండి, దేవుడి మందిరం చిన్నదండి మాది. ఈ చూడండి చక్కగా ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకుంటాను నేను అన్ని దేవుళ్ళని కూడా. ఇలా అయితే మొత్తం టిష్యూతోనే తుడతానండి నేను ఎప్పుడు కూడా. కొంచెం పౌడర్ వేసేసి టిష్యూతో తుడతాను. అంతగా జిడ్డు అది వదలకపోతే కనుక కొంచెం సర్ఫన్న లిక్విడ్లనే వేసుకుని నీట్గా అయితే తుడిచేసుకుంటాను. ఇలాగా చూడండి, ఇక్కడైతే లైట్ లేదు, అందుకని మీకు క్లియర్గా అయితే కనిపిస్తలేదు. ఇలా అయితే క్లీన్ చేసుకుంటాను. తర్వాత ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకుంటాను. ఇంకా ఇతర సామాను అయితే కడగలేదండి దేవుడి కాడ వస్తువులు అయితే నేను అవి అయితే రేపు కడుగుదామని అనుకున్నాను. చూడండి, ఈ రోజు అయితే ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటా ఉంటే తేలిగ్గా ఉంటుంది కదా, అందుకని మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఈ రోజు దుమ్ము దులుపుతం అయితే అయిందండి. ఇంకా సామాన్లు కానీ ఏమీ కడుక్కోలేదు, ఇతర సామాన్లు అది దేవుడి కాడ అదిని. చూడండి, ఈ వినాయక చవితి కానీ శ్రావణ మాసం శుక్రవారం పూజలు కానీ ఏమీ కడగమండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తుడుచుకుని పెట్టేసుకుంటాము. సంక్రాంతి ఒక్కటే నేను కడుగుతామండి ప్రతి ఒక్కళ్ళం కూడా. ఇలా అయితే నీట్గా దుమ్ము దులిపేసుకుని శుభ్రంగా తుడుచుకుని పెట్టేసుకుంటాము. ఈ రోజు బెడ్షీట్లు అన్ని ఉతికేయాలండి. ఉతికేయడానికి కూడా వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. ఇలా ఇంకొక బెడ్ అయితే మార్చేసానండి. ఇలా అయితే మార్చేసుకోవాలి. ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి. బెడ్షీట్లు అన్ని కూడా ఇలా అయితే ఉతికేసానండి. బిల్డింగ్ పైన వేసాను, ఇప్పుడు వర్షం అయితే పడుతుంది. ఆల్రెడీ ఆరిపోయినాయి, రెండు చినుకులు అయితే తడిసినాయండి. అందుకని నేను ఇలా అయితే తెచ్చేసి ఇక్కడైతే వేసేసాను. చూడండి, ఇలా మన పందిట్లోనే ఇలా అయితే ఆరేసేసాను.
ఆల్రెడీ అన్నీ ఆరిపోయినాయండి. లైట్గా చినుకులు పడినాయి కదా అని ఇలా అయితే వేసేసాను. ఇలా ఇలా దుమ్ము దులిపేటప్పుడు బాగా ఫుల్గా ఆకలేసేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో టీ, ఇలా టిఫిన్, స్నాక్స్ తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే మనం మెయిన్ కావాల్సినవి మనకి తినడానికి కావాలి కదండి. జాంకాయలు అయితే కోసుకుని తెచ్చేసుకుందాము. ఇలా బుట్ట అయితే తీసుకుని ఆల్రెడీ వర్షం అయితే పడిపోతుందండి. మనం బట్టలు అన్నీ తెచ్చేసుకున్నాం కదా, ఇంకొడవలేదు, లైట్ లైట్గా పడుతుంది. మనం కాయలు అయితే కోసుకు తెచ్చేసుకుందాము. ఈరోజు బిల్డింగ్ పైకి అయితే వెళ్ళిపోదాము. జాంకాయలు అయితే బాగా ముదిరిపోయినాయి, ముగ్గుపోయినాయి, రాలిపోతున్నాయండి. అందుకని కొద్దిగా కాయలు అయితే తెచ్చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే ముగ్గుపోయినాయో నాకైతే అందవు కూడా. అందరి మట్టికి ఎలా అయితే అందుకుందామో కోసుకుందాము చక్కగా. ఇలా బుట్ట అయితే తీసేసుకోండి. మీకు అందిన మట్టికి మొత్తం కాయలన్నీ కూడా కోసేసుకుందాం చక్కగా. ఇక్కడ కాయ కనిపిస్తుందా? నాకైతే చాలా దూరంలో ఉంది. ఎలాగైతే అందేసుకోవాలి. అయ్యో రాలిపోయిందండి. చూడండి ఎలాగైతే రాలిపోయిందో. ఇవి దోరకాయలు, ఇవి అయితే కోసుకుందాము. చాలా కిందకి వెళ్ళిపోయింది చూడండి కాయ అయితే. చాలా కాయలు కింద పడిపోయినాయి, కనిపిస్తున్నాయా మీకు? చూడండి ఎలా అయితే రాలిపోయినాయి కదా. ఇప్పుడు ఇంకా అందుకున్న అయితే ట్రై చేద్దాము, ఏమైనా దొరుకుతాయేమో అని. బిల్డింగ్ పైన కదా, కొమ్మలు అయితే కిందకి వెళ్ళిపోయినాయండి. కాయలు చూస్తే చాలా బాగున్నాయి, ఎలా పోయాలో అర్థం కావట్లేదు. అయ్యో ఒకటి కొద్దిలో ఒకటి పడిపోతుంది. అలా అయితే ముగ్గిపోయింది చూడండి. అసలు చూస్తుంటే అయితే చాలా బాగున్నాయండి. అసలు లైట్గా తుప్పరు కూడా పడుతుంది కదా. ఎలాగైతే కోసేసాను. ఇంకా చాలా ఉన్నాయండి. కోయటానికి అయితే ఇంకొకళ్ళు ఫోన్ వీడియో తీస్తే బాగుండు అని అనిపిస్తుంది, కానీ ఎవరు లేరు ఇక్కడ. నేను ఒక్కదాన్ని తీసుకోవాలి. అందునంత మధ్య కోసేసుకుందాము. నెక్స్ట్ వదిలేద్దాం. చాలా కిందకు ఉన్నాయండి, నాకైతే అవట్లేదు. కనిపిస్తున్నాయా మీకు? చూడండి ఇవన్నీ కూడా దోరకాయలు. పడిపోకుండా జాగ్రత్తగా పెట్టుకుందాము. చూడండి అక్కడైతే ఎన్ని పళ్ళు ఉన్నాయో, కానీ చాలా దూరంగా ఉన్నాయి, అవట్లేదు. నెక్స్ట్ ఇంకా చూద్దామండి. ఇక్కడ పైన ఏమన్నా ఉంటే కనుక కోసేద్దాము. చూడండి ఇదైతే చాలా పెద్ద కాయ ఉంది, కానీ కొంచెం దూరగా పచ్చిగా ఉంది, వద్దు. నెక్స్ట్ ఈ కాయ అయితే చూడండి చక్కటి దోరగా ఉంది, బాగుంది. ఇది కూడా కోసేసుకున్నాము. తినడానికి అయితే దోరకాయ బాగుంటుందండి. ఇలా అయితే కోసేస్తానండి. చాలండి ఇంతవరకుని. మళ్ళీ నెక్స్ట్ టైంలో చూద్దాము. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. కలర్ కూడా వచ్చినాయి బాగా పర్ఫెక్ట్గా, కానీ కొంచెం దూరంగా ఉన్నాయి. వీలైనంత మట్టి కోసేసాము. ఈ కాయలు తింటే ఉంటుందండి, ఉప్పు కారం చల్లుకుని సూపర్ టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేను కాయలు అయితే కోసేసుకున్నాను చక్కగానే. చాలా ఇష్టం అండి జాంకాయ అంటే. ఒక యాపిల్ తిన్నంత బలం వస్తుంది ఇవి. మనం ఈ దుమ్ము పనుల్లో ఒక కాయ తింటూ ఉంటే చాలా బాగుంటుంది హెల్త్కి అయితేనే. చూడండి ఇంకా కాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపించాను. చూడండి ఎన్ని కాయలు అయితే ఉన్నాయి ఇంకా. ఈరోజు వర్షం అయితే పడిపోయిందండి బిల్డింగ్ పైన. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది. మన చెట్ల కాయలన్నీ కూడా మొత్తం ఫినిష్ అయిపోయినాయి. అసలు ఏ కాయలు లేవు చూడండి. అన్నీ శుభ్రంగా తినేసాము, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ పప్పర్ పనసకాయలు అయితే రావచ్చు అనుకుంటున్నానండి. చూడండి కాయలు అయితే ఈ జాంకాయలు అయితే కింద పెట్టేసుకుందాము. మీకు పప్పర్ పనసకాయలు అయితే చూపిస్తాను. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, ఇంకా బత్తాకాయ సైజ్ అంత అయితే ఉన్నాయి ఇప్పుడు. వావ్, చూడటానికి అయితే చాలా బాగుంది వర్షం పడుతుంది.
బాగానే కాసిందండి, అక్కడక్కడ కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇలా ఎలా అయితే మనం జాంకాయలు కోసుకొని వచ్చాము, జాంకాయలు అన్నీ కట్ చేసుకుని తినేస్తాను నేనైతేని. Bye friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ దుమ్ముదురుపుల్లో ఈ జాంకాయలు అయితే తీసుకుందాము, హెల్తీగా ఉందాము. మీరు కూడా బయట నుంచి అయినా తెచ్చుకొని తినండి తప్పనిసరిగా. నాకైతే చాలా నచ్చినాయి ఈ కాయలు అయితేనే. ఇప్పుడు కట్ చేసుకుని అయితే తినేస్తాను నేను. Bye bye friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Hi friends, bye చెప్పే చక్క మళ్ళీ కనిపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? చూడండి, కాయలు కూడా తిని కూడా చూపిస్తాను. నీట్గా కడిగేసుకోండి స్టార్టింగ్ అయితే. దోరగా అండి, చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది. పండుకాయలు చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా కూడా ఉందండి.
ఇంకా అక్కడ చూడు, యూట్యూబర్ గారు ఎటు కూర్చో
తీసుకో తీసుకో శ్రీదేవి.
తీసుకుంటున్నాను కదా.
ప్రవళిక, మేము జాంకాయలు అన్నీ తినేస్తున్నాం,
ఇగో జాంకాయ, నీకు లేదు జాంకాయ తీసుకుంటుంది.
ఎంజాయ్ చేసుకుంటున్నాం. Bye friends, bye bye. ఎలా ఉంది శ్రీదేవి జాంకాయ?
సూపర్.
మీరు కూడా తప్పనిసరిగా తినండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Bye Pravalika.
Bye.
చూస్తుంది.
నువ్వు లేకపోయినా నిన్ను యూట్యూబ్ ఎలా పెడతాను.